సో ఇవాళ మళ్ళీ మూడోకా శనివారం గిర్రెం తిరిగి వచ్చింది ఎవరో కాలచక్రం కూర్చొని తిప్పుతున్నారు ఫాస్ట్గా డేస్ గడిచిపోతున్నాయి సో మూడో శనివారం మూడో శనివారం అంటే మనకి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము చేయాల్సి ఉంది దానికి అనుగుణంగా మనం ప్రతి శనివారం ప్రతి మూడో శనివారం చేస్తూనే ఉన్నాము ఇవాళ మనకు ప్రత్యేకమైన థీమ్ ఇచ్చారు పర్సనల్ హైజీను కమ్యూనిటీ హైజీన్ అని పర్సనల్ హైజీన్ అని కమ్యూనిటీ హైజీన్ అని మన రోజు చేసే పనిని మన శుభ్రంగా మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవటము మన చేతులను శుభ్రంగా ఉంచుకోవటము అలాగే మన చుట్టుపక్కల ఎక్కడైనా సరే మన పరిశుభ్ర పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలి మన వార్డ్స్ అయితే పేషెంట్ బెడ్ చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది ఇది మనకు తెలిసిన తత్వం డాక్టర్లుగా నర్సులుగా మన అందరికి కూడా మనకు అదే మనము చాలా చోట్ల మనకు కరువు అవుతుంది ఇప్పుడు నేను కారిడార్లో చూస్తే చాలా చోట్ల గాజు పేసులు పడి ఉంటాయి మాస్కులు పడి ఉంటాయి గ్లౌలు పడి ఉంటాయి ఈ బ్లడ్ తీసుకొని ఆ బ్లడ్ తీసుకొని అక్కడ అది పడేసి ఉంటుంది ఇలాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా పరిసరాలు కిందకే వస్తాయి అందుకే మన గవర్నమెంట్ హాస్పిటల్కి రావడానికి ఎవరు ఇష్టపడరు ఇక్కడ కొత్త జబ్బులు వస్తాయి ఎక్కడ పడితే అక్కడ పడితే వేస్తారు అని అదే మన శానిటరీ వర్కర్స్ కూడా చెప్తూ వచ్చాను సో అలా ఉండకూడదు ఆసుపత్రి అంతా ఎప్పటికప్పుడు ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా క్లీన్గా ఉండాలి మనం మూడో శనివారం అనో లేకపోతే మన ముఖ్యమంత్రి గారు చెప్పారనో క్లీన్గా ఉంటాం కాదు అది మనకు ఒక కల్చర్ అయిపోవాలి అది ఒక మనకి ట్రెడిషన్ అయిపోవాలి అది ఒక మన ఒక హ్యాబిట్ అయిపోవాలి మనకి ఇవాటి హ్యాబిట్ే రేపటికి రేపటి ట్రెడిషను రేపటి ట్రెడిషన్ ఎల్లుండి కల్చరు అలా మనం ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా అలవరుచుకుంటే మనకి ఈ పరిసరాల పరిశుభ్రత కానీ మన పర్సనల్ హైజీన్ కానీ అద్భుతంగా మనం సాధించుకోగలుగుతాము సో ఈ చిన్న రెండు మాటలతోటి మనము ఇప్పుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేద్దాము ఒకసారి మీ అందరికి కూర్చొని ముందుకు పెట్టినాము మన ఎస్పెషలీ మనం గవర్నమెంట్ సెక్టరు హెల్త్ హెల్త్ సెక్టర్లో ఉన్నాం కాబట్టి మనకి ఇది చాలా ఇంపార్టెంట్ మిగతా ప్రజలకన్నా మనకి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఈ ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోవడమే కాకుండా ఇది మనము పక్కాగా అమలు అయ్యేటట్టు చూద్దాము స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నివారణ లోనూ మరి వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను

Sir, I mean, sir, first step palm, palm to palm. palm, to palm. <laughs> <laughs> Back of the palms. Mm. Interlacing of fingers. Fourth one, interlocking of fingers. Next one is fingertips in circular motion. Next, rotation rubbing of your thumb. Then, circular movements of your in up to your wrist these are the seven steps of hand wash and we have to do the time limit is 40 to 60 seconds you all know what are the five moments of hand wash before touching the patient after the touching the patient before the, doing a, a sterile procedure after doing a sterile procedure and when you touch the patient's surroundings and his belongings these are the five moments Excellent. Okay.